హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో మనము నిమ్మకాయలు మంచిగా ఎల్లో కలర్వి తెచ్చి, పసుపు కలర్వి తెచ్చి ఒక 2 నెలల ముందు, చలికాలంలో చాలా చీప్ ఉంటాయి, తక్కువ రేటు ఉంటాయి. సో అవి అయితే మనం ఊరేసుకోవాలి. ఊరేసుకున్న నిమ్మకాయలను ఎట్లా పోపు చేసుకోవాలి ఎప్పటికప్పుడు అనేది నేను ఈరోజు వీడియోలో చేయడం జరిగింది. ఎండాకాలం చాలా చలువ, ఈ నిమ్మకాయ పచ్చడి తప్పకుండా తినాలి, చలవ చేస్తుంది, మంచిది. ఎండాకాలం వేడి చేసినా కూడా ఈ పచ్చడి ఒక్క ముక్క వేసుకొని ఇట్లా పక్కకు అంచుకేసుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే మస్తు అంటే మస్తు జబర్దస్త్ ఉంటుంది. సో మేమైతే ఎట్లా చేసినా అనేది ఒకసారి అయితే నా వీడియోలో చూడండి, చూసి ఫాలో కండి. ముందుగా ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో నేనైతే ఒక 2 నెలల ముందు ఊరేసుకున్నా అండి మంచిగా ఎల్లో కలర్ నిమ్మకాయలు. సో అవి ఊరేసుకున్న దాంట్లోకి వెళ్ళి ఒక హాఫ్ కేజీ తీసుకున్నా నేను, పెద్ద బౌల్ నిండా. సో దానికి ఒక 5 వెల్లిపాయ ముక్కలు ఇట్లా తీసి పెట్టుకున్నా, జీలకర్ర మెంతుల పొడి, కారం, ఈ మూడిటితోనే మనకు పోపు అవుతుందండి. సో ఎట్లా చేసుకోవాలనేది నేనైతే మీకు ఇప్పుడు చూపిస్తా. ముందుగా మనము ఈ ఎల్లిపాయలు ఉన్నాయి కదా పొట్టు తీసుకున్నాయి, ఇవి మొత్తం గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకొని ఇట్లా పేస్ట్ లాగా చేసుకోవాలి. సో నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే ఒక గిన్నె పెట్టుకుందాం స్టవ్ మీద. పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. మనం ఏ పచ్చడి పోపు చేసుకున్నా కూడా కొంచెం ఎక్కువ నూనెనే పడుతుంది. సో నేనైతే 5 పావుల నూనె పోసుకుంటున్నా. ఇది మనము నూనెను మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం వేడి చేసుకోవాలి. ఏ పచ్చడి పోపు చేసినా సరే మనం ఎక్కువ మంట పెద్దగా పెట్టి వేడి చేయొద్దండి, పచ్చడి అంతా కొంచెం స్మెల్ వేరేలాగా వస్తుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. మనం లో ఫ్లేమ్లోనే నూనె ఎక్కువసేపు కాగనీయాలి. నూనె మంచిగా కాగింది ఇప్పుడైతే. సో పోపు దినుసులు ఏంటి ఏంటి అంటే ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి గింజలు, ఇవి 3 కలిపి నేను పెట్టుకుంటా ఎప్పుడైనా ఏ కర్రీలకైనా ఈ 3 రకాలు కలిపి వేస్తాను నేను. సో ఈ 3 రకాలు అయితే మంచిగా ఈ నూనెలో కొంచెం ఇట్లా కలర్ మారేటట్టు మంచిగా గోలాలి. నూనెలో గోలించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని నూనె కొంచెం మీడియం వేడిగా ఉన్నప్పుడు, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు అందులో ఈ ఎల్లిపాయ ముద్ద ఉంటుంది కదా, అది వేసుకొని కొంచెం ఇట్లా కలుపుకోవాలి. అటు పచ్చి పచ్చి వాసన ఉండదు, ఇటు మంచిగా బాగా బాగా ఫ్రై అయినట్టు కూడా ఉండదు. అట్లా కచ్చపక్కగా మంచిగా అనిపిస్తుంది ఈ పచ్చడికి ఈ టేస్ట్. సో మనం బాగా వేడి మీద ఉన్నప్పుడు వేసుకుంటే కలరు నల్లగా అయిపోయి కొంచెం ఈ పచ్చడి టేస్ట్ కూడా అంతా కొంచెం వేరే స్మెల్ వస్తుంది. సో కాబట్టి పచ్చివాసన మీడియం అట్లా గోలి గోలనట్టుంటేనే ఎల్లిపాయ మంచి వాసన వస్తుంది పచ్చడకు. మళ్ళీ దాని తర్వాత జీలకర్ర మెంతుల పొడి వేసుకున్నా నేనైతే, ఒక 2 టేబుల్ స్పూన్లు అవుతుంది ఇది. దాని తర్వాత కారము, ఎండుమిర్చి కారము మేము ఎప్పుడైనా ఎండుమిరపకాయలు తెచ్చి మంచిగా ఎండబెట్టుకొని 3 రోజులు గిన్నెలో పట్టించుకుంటామండి. మెత్తగా సాఫ్ట్గా ఎంత మంచిగా ఉంది చూడండి. పచ్చళ్ళకైనా కూరలకైనా మంచిగా ఉంటుంది, స్మెల్ కూడా మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది పట్టించిన కారము ఎప్పుడైనా నాటు మిరపకాయలు తీసుకొని. సో ఇందులో ఇప్పుడు మనము ఈ నిమ్మకాయ ముక్కలన్నీ మంచిగా కలుపుకుందాం అందులో నిదానంగా వేసుకొని. సో ఈ విధంగా నిదానంగా ఇట్లా ఆయిల్లో కలిసేలాగా నిదానంగా కలుపుకోవాలండి. ఆయిల్ బయట పడకుండా, చిల్లకుండా. ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే మంచిగా ఉంటుంది పచ్చడికి. ఈ నిమ్మకాయ పచ్చడిలో కొంచెం గ్రేవీ అనేది ఎక్కువ ఉంటుంది కదా, ఆ గ్రేవీలో కూడా ఈ మంచిగా ఆయిల్ ఎక్కువ ఉంటేనే మనం పచ్చడి కూడా ఎదుగవుతుంది, చిక్కదనం వస్తుంది మంచిగా. చిక్కదనం వచ్చి కొంచెం ఇట్లా ఒక ముక్క వేసుకొని ఇంతంత గ్రేవీ వేసుకుంటేనే అన్నం మొత్తం తినేసేయచ్చు అండి, అంత మంచిగా ఉంటుంది. మనము బొంబాయి రవ్వ ఉప్మా చేసుకుంటాం కదా, దాంట్లో వేసుకొని తినాలి కానీ ఎంత మంచిగా ఉంటుంది అంటే అంత మంచిగా ఉంటుంది పచ్చడి. సో ఎండాకాలం ఎప్పటికప్పుడు మేము ఇట్లా పోపు చేసుకుంటాము, ఒక్కొక్క అరకిలో అరకిలో తీసుకొని ఎండాకాలం అంతా ఇదే తింటాం. చాలా బాగుంటుంది, చలవ చేస్తుంది కూడా, మంచిది హెల్త్కి కూడా, తినాలి ఇట్లా. సో మీరు కూడా ఎవరైతే ఎట్లా చేస్తారో మీరు కూడా ఒకసారి అయితే కామెంట్ చేయండి, మీరైతే ఎట్లా తయారు చేస్తారు ఈ నిమ్మకాయ పచ్చడిని. చాలామందికి తెలిసి ఉంటుందా తెలియకుండా ఉంటుందా అనేది నేనైతే తెలుసుకోవడం కోసం వీడియో చేస్తున్నా మీకోసము. తప్పకుండా ట్రై చేయండి, మంచిగా ఉంటుంది. నిమ్మకాయలు ఊరేసుకొని చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఒక 2 నెలల ముందు అయితే దీన్ని ఊరేసుకోవాలి. ఊరేసుకున్న దాన్ని పోపు చేసుకుంటేనే టేస్ట్ మంచిగా ఉంటుంది. అప్పటికప్పుడు ఊరేసుకొని చేసుకుంటే కూడా బాగుంటుంది. కాకపోతే వక్క అనేది ఊరదు, మెత్తదనం అనేది ఉండదు, కొంచెం గట్టి గట్టిగా కొంచెం పుల్లగా ఎక్కువ ఉంటుంది అన్నట్టు. సో దీనికి తగినట్టుగా కారము వేసుకుంటే బాగుంటుంది. సో ఉప్పు ఎందుకు వేయలేదని అనుకుంటున్నారా? నేను ఊరేసినప్పుడే ఉప్పు వేయాలండి, ఉప్పు పసుపు. సో అవి రెండు ఇప్పుడు వేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు ఇంకేమేమి రెసిపీస్ కావాలో, ఏమేమి కావాలో అవన్నీ కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. తప్పకుండా నేను మీకోసం చేసి చూపిస్తా. సో ఈ పచ్చడి మేము తింటాము, మీరైతే ట్రై చేయండి మీరు కూడా. ఓకేనా అండి? Bye bye, see you next video. Thanks for watching. Bye bye.